Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. నిన్నైతే మనం యూట్యూబ్లో అయితే కన్నా మనం వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. Oppo F twenty five Pro eight G B RAM plus one twenty eight G B RAM. ఇది నంద్యాల నుంచి బుక్ చేసుకున్నారు. ఆన్లైన్ పేమెంట్ చేశారు. చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నాడు. అలాగే Vivo T three Pro eight G B RAM one twenty eight G B RAM, ఇది ఎమ్మిగనూరు నుంచి బుక్ చేసుకున్నారు. ఇది కూడా ఆన్లైన్ పేమెంట్ చేశారు. చాలా నమ్మకంతో అందరు ట్రస్ట్ చేసి బుక్ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి ఆదోని నుంచి బుక్ చేసుకున్నాడు. Nothing two A plus, ఇది ఎయిటీన్ థౌసండ్కి ఇచ్చాం విత్ అడాప్టర్తో సహా, సిక్స్టీ ఫైవ్ వాట్స్. ఇవి మూడు మొబైల్స్ అయితే ఈరోజు కొరియర్ చేస్తున్నాము. ఒకసారి ప్యాకింగ్ చేస్తాం చూడండి. Nothing two అయితే ఈరోజు ప్యాకింగ్ చేస్తాము. కట్ చేసుకో. చూడండి friends, Nothing two A mobile అయితే నీట్గా ప్యాకింగ్ చేస్తున్నాం. కస్టమర్ బిల్లు అన్నీ నీట్గా, ఎందుకంటే చాలా నమ్మకంతో బుక్ చేసుకుంటున్నారు. మనం అదే నమ్మకంతో నీట్గా చక్కగా ప్యాకింగ్ చేస్తున్నాము చూడండి. అలాగే Vivo T three pro వచ్చేసి చూడండి, ఒరిజినల్ కేసు, అడాప్టర్ మొత్తం ఉన్నాయి చూడండి. బిల్లు కూడా ఉంది. అన్నీ అయితే మనం పార్సల్ చేస్తున్నాము చూడండి. అందరు నమ్మకంతో బుక్ చేసుకుంటున్నారు. మీరు కూడా నమ్మకంతో బుక్ చేసుకొని ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం. అది క్యాష్ రేట్ చూడండి. చార్జరు ఫ్రెండ్స్, బబుల్స్ కవర్ ఎన్ని పెట్టినామో మనకు కస్టమర్ నమ్మకంతో బుక్ చేసిన కాబట్టి అంత సేఫ్టీగా మనం పార్సల్ వేస్తున్నాము. Nothing two A plus adapter అండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది నంద్యాలకు F twenty five pro parcel చేసాము. ఇది వచ్చేసి టీ త్రీ ప్రో ఎమ్మిగనూరుకు. ఇది వచ్చేసి Nothing two A plus. ఇది వచ్చేసి అక్కడ బుక్ చేసుకున్నారు. ఇలా ఛానల్ అమౌంట్ బుక్ చేసుకున్నారు. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో డైలీ చూడండి, స్టాక్ అప్డేట్ ఇస్తుంటాము. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు పొద్దు రోడ్డు, కెమెరా ఎదురుగా. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow, subscribe more update. Thank you all friends.